గోనెగండ్లలో ప్రశాంతంగా ముగిసిన బక్రీద్ నమాజ్ వేడుకలు. kurnool జిల్లా మండల కేంద్రమైన Gonegandla నందు శనివారం బక్రీద్ నమాజ్ ప్రశాంతంగా ముగిసింది. ముస్లింలు భక్తి శ్రద్ధలతో ఉదయం 8 గంటలకు పవిత్ర ఈద్గా నందు మరియు మక్కా మసీద్, బస్టాండ్ మసీదుల్లో ఈదు జోహా నమాజును ఆచరించారు. అనంతరం దేశ శాంతి కోసం ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. ఈ సందర్భంగా ఖతీబ్ అనాస్ పటేల్ మాట్లాడుతూ త్యాగానికి ప్రతీకగా బక్రీద్ పండుగను ముస్లింలు జరుపుకుంటారన్నారు. హజరత్ ఇబ్రాహీం త్యాగాన్ని స్మరించుకుంటూ మసీదులో ప్రార్థనలు నిర్వహించామన్నారు. స్వార్థం, అసూయ, రాగ ద్వేషాలను విడిచిపెట్టి మానవుల్లో త్యాగరీతిని వ్యాపింపచేయడమే బక్రీద్ పండుగ సారాంశమని పేర్కొన్నారు. పేదలను కడుపు నిండా భోజనం పెట్టి వారి ఆకలి తీర్చడం, పేదోడు కాని తినలేని మాంసాన్ని తినిపించి ఆకలి తీర్చడమే పండుగ యొక్క ప్రధాన ఉద్దేశమన్నారు. ముస్లింలు ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆలింగనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ముస్లింలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
शरबत कबूलिया से नवाजें। व आखिर दावाना।